హాయ్ అండి అందరికీ, welcome back to Vishruthi world. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టేనండి. ఈరోజైతే వీడియోలోకి అయితే ఏంటి వీడియో అంటే, ఈరోజైతే నేను లంచ్లోకి కోయిగూర ఇంకా పచ్చి పులుసు అయితే చేయబోతున్నాను. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. కోయిగూర కూడా కర్రీలాగా కాకుండా ఫ్రై, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేస్తా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఆకుకూర కూడా డైరెక్ట్గా పొలంలో నుంచి దగ్గర తెంపుకొచ్చిందే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అప్పుడు అప్పుడు తెంపిన ఇవి ఆకుకూరలు అయితే సూపర్ టేస్ట్ ఉంటాయి. చూసి ఎంత ఫ్రెష్గా ఉందో అసలుకి. మనం ఇప్పుడు వంట చేస్తూనైతే సరదాగా కాసేపు ముచ్చట్లయితే పెట్టేద్దాం. ఎందుకో ఈ విషయం అయితే షేర్ చేయాలి అనుకుంటున్నాను. నేనేనా నాలాగే చాలామంది ఇలా ఉన్నారా అని తెలుసుకోవడం కోసం మీ మీరు కూడా ఇలానే అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేసేయండి. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఎంత పనైనా కూడా ఏం టెన్షన్ లేకుండా ఎంతనైనా పని ఉండని, పని ఇంకా పని ఎంత పనైనా చేసుకుంటూ వస్తా. ఇంత నాకు ఓపిక ఉంది ఉండడానికి కారణం అయితే చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా, చిన్నగా అంటే నాకు ఊహ తెలియనప్పటి నుంచి కూడా మా అమ్మ అయితే ఆడ ఆ జనరేషన్లో అట్లే ఉండేవాళ్ళండి. మా జనరేషన్లో మదర్స్ అట్లే ఉండే మెంటాలిటీ. ప్రతి ఆడపిల్ల కూడా ఇంట్లో పనులన్నీ వచ్చేసేయాలి. పెళ్ళి చేసేటప్పుడు క్వాలిఫికేషన్ ఏంది అంటే ఎంత చదువుకుంది అన్నదానికంటే ఇంట్లో అన్ని పనులు వస్తాయి, వంట చేయడం అన్ని వంట చేయడానికి వస్తాయి. ఇట్లాంటి ఆడపిల్లకు పెళ్ళి చేయాలంటే ఇట్లాంటివే ఉండాలన్నమాట అన్ అని మా అమ్మ ఉద్దేశం. మా అమ్మ లాంటి ఇంకా ఎంతోమంది అమ్మల ఉద్దేశం. కాబట్టి ఇంతే. అప్పట్లున్న పిల్లలందరికీ పెళ్ళి అవ్వకముందే అన్ని పనులు వచ్చేసి ఉండాలి. ఈ పని రాదు ఆ పని రాదు అన్న సమస్య లేకుండా, రాదు అన్న మాట లేకుండా అన్ని పనులు అక్కడే నేర్చుకొని అత్తగారింటికి అయితే రావాలి. అత్తగారింటికి వచ్చిన తర్వాత అవన్నీ అక్కడ నేర్చుకొచ్చినవన్నీ ఇక్కడ అన్నీ పనులు చేయాలన్నమాట. అంటే ఫ్రీ పని మనిషి అన్నమాట నా దృష్టిలో అది. నేనైతే అట్లే అనుకుంటా, ఫ్రీ పని మనిషి అంతే కదా. అయితే ఏంటి అంటే జస్ట్ జోక్ అన్నా ఫ్రీ పని మనిషి అని. కానీ ఏంటి అంటే ఇప్పటికి కూడా నేను మా అమ్మని అంట, నిజంగా మమ్మల్ని చిన్నగా ఉన్నప్పటి నుంచి అన్ని పనులు నేర్పించినావు నేర్పించినావు అని మా అమ్మని అంటూనే ఉంటా. అన్ని పనులు ఆడ చేసినాం ఈడ చేస్తున్నాం, మాకు ఇంకెప్పుడు రెస్ట్ అసలుకి ఆడోళ్ళకి అట్లా మా అమ్మని అయితే ఎప్పటికప్పుడు అంటూనే ఉంటాను నేను. కానీ నిజంగా చెప్పాలి అంటే మా అమ్మ అట్లా చిన్నగా ఉన్నప్పుడు మాకు నాకైతే అట్లా నేర్పించింది కాబట్టి అన్ని పనులు చేయాలి, అన్ని పనులు రావాలి అని ఎట్లయితే నేర్పించిందో చెయ్యాలి. మా అమ్మ తిట్టేది కాదు, కొట్టేది కాదు, ఖాళీ కండ్లతోటే భయపెట్టేది. మనం అక్కడ నుంచి లేచి ఆ పని చేసేయాలి అంతే, అట్లే ఉండేది. ఇప్పుడు మా అమ్మతోటి ఏదో మనం అనేస్తున్నాం కానీ అప్పుడు అంత ఆప్షన్ లేదు మనకి, జస్ట్ భయపడేటోళ్ళం అంతే. కాబట్టి అది ఇప్పుడు మేము మాటకి అంటాం, అన్ని పనులు మాకు నేర్పించినావు, ఏం లాభం, అప్పుడు చేసి ఇప్పుడు చేసి ఇంత తొందరగా ఏజ్లోనే ఇట్లా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అట్లా ఇట్లా అంటాం. కానీ నేను నిజంగా మనసుతోటి మనసు మీద చెయ్యేసుకొని చెప్పాలి అంటే మా అమ్మ నాకు అట్లా నేర్పించింది కాబట్టే నేను ఇప్పుడు ఏ పనికి భయపడ, ఏ కష్టానికి భయపడ, ఎటువంటి ఎంత హార్డ్గా ఉండే వర్క్ అయినా కానీ ఇట్లా అవలీలగా చేస్తా. నాతోటి కొంతమందిని చూస్తూ ఉంటా కదా, చాలామంది ఇది రాదు అది రాదు, అంత హార్డ్గా మనం ఎందుకు చేయాలి, ఇంత సుతారంగా. నేను అట్లా కాదు, ఎంత పనైనా సరే ఎటువంటి కష్టం ఇతర వాళ్ళకి అది ఎంతో కష్టం అనిపిస్తుండొచ్చు, నేను మటుకు చాలా అవలీలగా చేసేసుకుంటా. అదే నాకు నేను అనుకుంటా, అప్పుడు మా అమ్మ ఫస్ట్ నుంచి నాకు ఇట్లా నేర్పించింది కాబట్టి నేను ఇంత పని మార్నింగ్ లేచినప్పటి నుంచి నాకు నైట్ పడుకునే వరకు లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది, కంప్లీట్గా పనే ఉంటుంది. లేచిన అంటే కంప్లీట్గా పడుకునే వరకు కూడా లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది ఖచ్చితంగా. ఇదంతా పనే ఉంటుంది. ఆలోచిస్తా, నాలాగా అందరూ చేస్తారా అని. ఎవరు చేస్తారో చేయరో నాకు అనవసరం, నేనైతే చేస్తున్నా కదా, ఇదే అవసరం. మనం బ్యాక్ స్టెప్ వేయొద్దు ఎప్పుడూ. కొంత కొంతమంది అనేటోళ్ళు, మా అమ్మకి నేను సెకండ్ అమ్మాయినని, ఈ ఈ అమ్మాయి లెక్క ఎందుకు పుట్టింది, అబ్బాయి లెక్క పుట్టాల్సిందని మా ఇంట్లో వాళ్ళు కాదు కానీ బయట వాళ్ళు అనేటోళ్ళు. కానీ నేను అనుకున్నా, అమ్మాయిలాగా పుడితేంది అబ్బాయిలాగా బ్రతకాలి, అబ్బాయి లెక్క కష్టం చేయాలి అనుకునేదాన్ని. కానీ నేను ఇప్పుడు నాకు నేను రియలైజ్, నేను అబ్బాయిల కంటే కూడా గ్రేట్గా పని చేయగలుగుతా. ఏదైనా కానీ ఇది హార్డ్, ఇది నా వల్ల కాదు, ఇది ఇంపాసిబుల్, ఇట్లాంటి మాటలు నా దగ్గర అస్సలు ఉండవు. అందుకే నేను ఆ టైంకి ఏదో మా అమ్మని అట్లా అంటా, నువ్వు ఇంత పనులు నేర్పించినావు, బిడ్డల బిడ్డ బిడ్డలుగా ఉన్నప్పుడు అక్కడ పని చేయాలి, కోడలు లెక్క ఉన్నప్పుడు ఇక్కడ చేయాలి, ఇంకా ఆడవాళ్ళకి ఎక్కడ రెస్టు అది ఇది అని మా అమ్మతోటి అంటూ ఉంటా. కానీ అది రాంగ్ అసలు. నిజంగా చెప్పాలంటే మనం చేసిన పని, మనకు వచ్చిన పని మనకి ఎప్పుడు హార్డ్ అవ్వదు.
కష్టం కష్టం అవ్వదు. ఏ పని చేయాలనిపించినా అమ్మో ఇది కష్టం నా వల్ల కాదు అంటే క అట్లా ఉండదు. సోమరితనం అనేది ఉండదు. ఏ పనైనా అవలీలగా చేసుకోవచ్చు. ఇట్లా నేనే ఆలోచిస్తానా, ఆడవాళ్ళందరూ కూడా ఇట్లే ఉంటారా అనేది నాకైతే అర్థం కాదు. నేను చూసిన చాలా మందిలో అయితే ఉండరు. కొంచెం పనికి ఖాళీ సిలిండర్ తీసి అక్కడ పెట్టి అక్కడ నుంచి సిలిండర్ ఇక్కడ పెట్టడానికి అమ్మో మా వల్ల కాదు, మా వల్ల కాదు, అంత వెయిట్ మేము లేపలేము, అక్కడ పెట్టలేము అని అంటారు. కానీ నేను అట్లా కాదు. ఈ పని ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా, ఒకరిని అడగకుండా అన్నీ టక టక చక చక అని అయితే చేసుకుంటా. నాలో నచ్చే అదే మన కాన్ఫిడెన్స్ అనమాట. మనకి ఏ పనైనా చేయగలిగితే, అన్ని పనులు మనం చేయగలిగితే మన మీద మనకు చాలా కాన్ఫిడెంట్ ఉంటుంది. లైఫ్ అప్ అండ్ డౌన్స్ ఎట్లా ఉన్నా ఎట్లా అయినా కూడా మనం అన్నీ సాఫీగా అయితే ముందుకైతే వెళ్ళిపోవచ్చు. ఏమంటారు చెప్పండి? మీ నేను చెప్పిన దాంట్లో రైట్ ఉంది అనిపిస్తే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోస్ చూస్తున్నారు కానీ లైకులు రావట్లేదు. ప్లీజ్ లైక్ చేసేయండి.